ఈ భారతదేశం కోసం స్వతంత్ర పోరాటం చేసి జైలుకి వెళ్ళి వచ్చిన స్వాతంత్ర సమరయోధులను మనం ఎంత గౌరవించుకుంటామో, అలాగే మన ఆంధ్ర రాష్ట్రం కోసం జగన్ అనే ఒక దారుణమైన నియంతతో పోరాటం చేసి జైలుకి వెళ్ళి డెబ్బై సంవత్సరాల ఆయన వయసులో జైలుకి వెళ్ళి జైల్లో కూడా హత్యా ప్రయత్నాలకు గురై ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం ప్రాణత్యాగానికి సిద్ధమైన నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ఈ కాకినాడ జిల్లాకు వస్తున్నారు. ఈ కాకినాడ జిల్లాలోనే దళితుల మీద దాదాపు సుబ్రహ్మణ్యం కానీ, సీతానగరం శిరోమండలం కేసు ప్రసాద్ కానీ, సామర్లకోట గిరీష్ కానీ, ఇక్కడ తుని దగ్గరలో నడిపల్లి రాము కానీ, ఇలాంటి దళితులను ఎంతోమందిని వైసీపీ వాళ్ళు చంపితే ఆ చంపిన ప్రతి ఆ బాధితుల కుటుంబం తరపున తెలుగుదేశం పార్టీ నిలబడడానికి కానీ, వారికి సహాయ సహకారాలు అందించడంలో కానీ చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఎప్పటికీ మర్చిపోకూడదు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజున మన కోసం నిలబడి మన కోసం పోరాడి ఆయన జైలు పాలైపోయి హత్యా ప్రయత్నాలకు గురైన వ్యక్తి ఈరోజు మన ముందుకు వస్తున్నప్పుడు కాకినాడ జిల్లాలో ఉన్న ఎస్సీ బీసీ మైనారిటీలందరికీ, పేదలందరికీ పిలిపిస్తున్నాం. ముఖ్యంగా దళితులందరూ కూడా వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ని జయప్రదం చేసి మన విశ్వాసం చూపించాల్సిందిగా నేను మీ అందరికీ పిలిపిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు తీసుకున్న ఈ నిర్ణయం ఈ రాష్ట్ర భవిష్యత్తును మారుస్తుందని, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, బడుగు బలహీన వర్గాల భవిష్యత్తును మారుస్తుందని, జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి డ్యామేజ్ నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడాలంటే టీడీపీ జనసేన కూటమితోనే సాధ్యమవుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ కూడా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ.